యేసుక్రీస్తు పరిశుద్ధ నామంన వందనాలండి. ఈ లోకంలో మనం ఎలా ఉన్నామంటే యాత్రికులుగా ఉన్నామండి. ఈ లోకానికి మనము ఎలా వచ్చామంటే యాత్ర చేయడానికి వచ్చాం. అంటే ఈ యాత్ర ముగిసిపోయిన తర్వాత ఈ లోకాన్ని విడిచి మనము వెళ్ళిపోవాల్సిన వారమై ఉన్నాం. శాశ్వతంగా ఈ లోకంలో ఎవరైనా బ్రతుకుతారు, జీవిస్తారా అంటే అలాంటి వారు మరి ఎవరుండరండి. ఎందుకంటే మన కొద్ది కాలమే ఇక్కడ ప్రయాణికులుగా ఉన్నాము, యాత్రికులుగా ఉన్నాము. మరి ఆ యాత్ర ముగిసిపోయిన తర్వాత మనము ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాల్సిన వారమై ఉన్నామండి. అంటే తల్లి గర్భంలో నుంచి వచ్చిన మనము మళ్ళీ యొక్క భూమిలోనికి చేరిపోతామన్నమాట. మరి మన యొక్క నివాసము ఇక్కడ లేదు, పరలోకమందున్నది. కాబట్టి మరి ఈ యొక్క లోకంలో యాత్ర దినాల్లో మనం ఉన్నాం కాబట్టి ఈ యాత్ర ముగించుకొని ప్రతి ఒక్కరూ మరి వెళ్ళడానికి సిద్ధపాటు కలిగి ఉండాలని మరి దినాన్ని ఆయన మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపచేయునుగాక. అందరికీ వందనాలు.